ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనందరి జీవితంలో కూడా దేవుడు తన మహాకృప చేత మన జీవితాలను నడిపిస్తూ ఉన్నాడు. చాలామంది లోకంలో కనుక గమనించినట్లయితే చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో చాలామంది ప్రజలను మనం చూస్తూ ఉన్నాం. కానీ పాపశాప బంధకాల నుండి దేవుడు మనల్ని విడిపించి మన జీవితాల్లో సంతోషాన్ని, ఆనందాన్ని కలుగు చేసినటువంటి దేవునికి మనం ఎంత కృతజ్ఞతాస్తులు చెల్లించినా కూడా అది తక్కువే. ఈరోజు నిజమైన ఆనందం ఏదైనా ఉంది అంటే అది ప్రభువైన యేసుక్రీస్తులో మాత్రమే. ఈ ఆనందాన్ని అనుభవించలేక చాలామంది వారి జీవితాలు పాపంలో, శాపంలో కొట్టుమిట్టాడుతున్నాయి. ఈరోజు మన హృదయాల్లో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో విశ్వాసం ఉంచిన వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడని. ఎవని మనసు నీ మీద ఆనుకునో వారిని నేను పూర్ణ శాంతి గలవానిగా నేను కాపాడుతానని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మనకున్నటువంటి ప్రశాంతత, ఆనందం ఏదైనా ఉంటే దేవుణ్ణి బట్టే. కాబట్టి మీ అందరితో కూడా నేను చెప్పేటువంటి మాట ఒకటే, దేవుణ్ణి బట్టి ఆనందించండి. దేవుణ్ణి నమ్ముకున్నామని చెప్పి మీరు దుఃఖంలో, ఇబ్బందుల్లో, సమస్యల్లో ఉన్నామని చెప్పి వేదన పడద్దు. మీ భారం అంతా కూడా దేవుని మీద వేసి సంతోషంగా మీ జీవితాలు దేవునికి అప్పగించుకోండి. ఒక సంతోషకరమైన జీవితాన్ని మనం అనుభవించగలుగుతాం. ఈ మాటల చేత మీరు ఆదరించబడతారని, ప్రోత్సహించబడతారని నమ్ముతూ యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఆమేన్.